ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రభుత్వం నుంచి రైతు భరోసా, వివిధ పథకాలు, పిఎం కిసాన్ ఈ రోజు ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలన్నీ కూడా ఆ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి.
ఈ రోజు ఒకసారి తేదీ చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు తారీఖు సోమవారం అండి. రైతు భరోసా సంబంధించి ఎంతో మంది ఎదురు చూస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు హామీ ఇచ్చిన మేరకు తెలంగాణలో యాసంగి వానాకాలం పంట పెట్టుబడి సాయానికి సంబంధించి ఎట్టకేలకు మరో శుభార్త అయితే వచ్చిందనమాట. ఇటీవల కాలంలో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం జనవరి ఇరవై ఆరు తారీఖు నుంచి రైతు భరోసా, అదేవిధంగా నాలుగు పథకాలు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించిన విషయం అందరికీ తెలిసిందే. అయితే చాలా మంది అడుగుతున్నారు ఏంటంటే, మాకు రైతు భరోసా సంబంధించినటువంటి పైసలు అనేది ఇంకా జమ కాలేదు. నాలుగు పథకాలు ప్రారంభించింది, దాని తర్వాత ఇప్పుడు ఫిబ్రవరి వచ్చింది, ఫిబ్రవరి ఎండింగ్ కూడా రావడం జరిగింది. కాబట్టి రాష్ట్రంలో అసలు రైతు భరోసా పైసలు అసలు జమ అవుతాయా, ఇక ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. చాలా మంది కూడా మాకు డబ్బులు అనేది ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలకు జమ చేసిందో అంతమందికి కూడా డబ్బులు కొంతమంది రాలేదని అంటున్నారు. సో ఇందుకు సంబంధించి కూడా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మరో గుడ్ న్యూస్ చెప్పారు, రైతులకు సంబంధించి శుభవార్త అండి. ఈ రోజు గుడ్ న్యూస్ అండి. దేశంలో చిన్న రైతులకు, ఐదు ఎకరాల ఉన్న రైతులకు కేంద్రం ఏటా పిఎం కిసాన్ పేరుతో పెట్టుబడి సాయం అందిస్తున్నారు. మూడు విడతల్లో దాదాపు రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలు అయితే ఖాతాలు అయితే జమ చేస్తున్నారు. ఇప్పటి వరకు పద్దెనిమిది విడత అయితే అందించింది. ఇప్పుడు పంతొమ్మిది విడత ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు అయితే కేటాయించింది కదా. ఇందుకు సంబంధించి బీహార్లోని భాగల్పూర్లో జరిగే కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోదీ పంతొమ్మిది విడత పెట్టుబడి ప్రారంభించనున్నారు. అయితే ఇందుకు సంబంధించి ప్రభుత్వం అనేది గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. సో ఇక వీరికి మాత్రమే డబ్బులు అనేది జమ అవుతున్నాయండి. ఎవరికి డబ్బులు జమ అవుతున్నాయి ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇదిలా ఉంటే ఏదైతే పిఎం కిసాన్ డబ్బులు పొందాలంటే తప్పనిసరిగా బ్యాంక్ ఖాతాలో ఈకేవైసీ పూర్తి చేయాలి. దీనిని ఎలక్ట్రానిక్ నో your customer అంటారు. అకౌంట్ ఓపెన్ చేశాక బ్యాంక్ వారు అడిగే వివరాలు, ఖాతా phone number, Aadhaar card link ఉండాలి, అడ్రస్ మరియు గుర్తింపు కార్డు వెరిఫికేషన్ చేసి ఉండాలి. ఈ కేవైసీ సంపూర్తి చేసిన వారికి పిఎం కిసాన్ డబ్బులు అనేది జమ అవుతున్నాయి అనమాట. ఇక ఈ కేవైసీ బ్యాంకు వెళ్ళి చేయించుకోవాలి. అది కూడా ఇక ప్రభుత్వం అనేది గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. ఒకవేళ మీకు డబ్బులు పడ్డాయని పడ్డాయా లేదని తెలుసుకోవాలన్నా కూడా రైతుల ఖాతాలో డబ్బులు జమ అవుతున్నాయి కాబట్టి ఎవరికైనా జమ కాని పక్షంలో బ్యాంకులో సంప్రదించి అధికార వెబ్సైట్ ఇక పిఎం కిసాన్ డాట్ జిఓ డాట్లోకి వెళ్ళి బెనిఫిషియరీ స్టాటస్లోకి వెళ్ళాలి. అక్కడ ఫార్మర్ కార్నర్లో సెక్షన్లోకి వెళ్తే Aadhaar card, bank account number, phone number enter చేస్తే సబ్మిట్ చేయాలి. ఆ తర్వాత గెట్ పైన డేటా పైన క్లిక్ చేస్తే మీ స్టాటస్ తెలుస్తుంది, డబ్బులు జమ అయిందా లేదని చెప్పేసి. సో ఇక ఇంకేదైనా అనుమానం కనుక ఉన్నట్లయితే P M Kisan help line number అయితే ఉంటుంది, one double five two six వన్కి అయితే కాల్ చేయాల్సి అయితే ఉంటుంది. దీనివల్ల మనకు తెలుస్తుంది అనమాట డబ్బులు. ఇక రాష్ట్రంలో ప్రభుత్వం మరో గుడ్ను చెప్పింది అనమాట. రైతు భరోసా సంబంధించి నేడు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు ఉంది, ఎంత మొత్తంలో డబ్బులు అనేది క్రియేట్ కాబోతుంది, ఎవరెవరికి జమ అవుతుంది, వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం రైతు భరోసా పంట పెట్టుబడి సాయం సంబంధించి చాలా మంది అయితే అర్హత ఉన్నా కూడా కొంతమందికి డబ్బులు అనేది జమ కావడం లేదా. ఇప్పటి వరకు ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు ఎకరానికి పన్నెండు వేల రూపాయలు, తొలి విడత వచ్చేసి ఆరు వేల రూపాయలు ఖాతాలు అయితే జమ అవుతున్నాయి. అది కూడా ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాల వరకు ఉన్న రైతుల ఖాతాల్లో నగదు అనేది జమ కావడం అయితే జరుగుతుందండి. ఇప్పటి వరకు మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు అయితే రిలీజ్ చేశారనమాట. అవన్నీ కూడా ప్రభుత్వం డీబీటీ పద్ధతిలో ఎవరైతే భూభారతిలో వెబ్సైట్ లో కనుక ల్యాండ్ సంబంధించిన డీటెయిల్స్ అవన్నీ ఉన్న వారికి మాత్రమే, గతంలో ఫీల్డ్ వెరిఫికేషన్ చేసిన వాడు అర్హుల లిస్ట్ అనేది రిలీజ్ చేశారు. అందులో వచ్చేసి కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రిజిస్టర్డ్ వెంచర్లు గతంలో రూల్స్ ప్రకారం ఏవైతే విడుదల చేశారో వాటిని అన్నిటి తొలగించడం జరిగింది. అయితే తాజాగా ఇందుకు సంబంధించి మూడు ఎకరాల వరకు కూడా కొంతమందికి డబ్బులు అయితే జమ కాలేదు. మరో గుడ్ను చెప్పడం జరిగింది. ఏదైతే నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు ఉన్న వారికి కూడా క్లియరెన్స్ ఉంటే తప్పనిసరిగా నాలుగు ఎకరాలు ఉన్నా కూడా ఒక ఎకరం పక్కన పెట్టి మూడు ఎకరాల వరకు జమ అవుతున్నాయి. ఐదు ఎకరాలు ఉన్నా రెండు ఎకరాలు పక్కన పెట్టి మూడు ఎకరాల వరకు అయితే డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది అనమాట. ఇక తెలంగాణలో కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు పొందిన వారు దాదాపు మూడు లక్షల వరకు అయితే ఉన్నారు. వారందరికీ ఖాతాలు అయితే నగదు అనేది జమ కావడం అయితే జరుగుతుందండి. అది ఎలా అంటే ఎవరికైతే క్లియరెన్స్ వచ్చాయో తగిన డాక్యుమెంట్లు అవన్నీ ఏవో సబ్మిట్ చేశారో వారికి డబ్బులు జమ అవుతున్నాయి. ఇంకా కొంతమందికి డబ్బులు పడడం లేదంటున్నారు. మార్చి మొదటి వారం లోపు డబ్బులు అనేవి జమ అవుతాయని చెప్పేసి అప్డేట్ రావడం జరిగిందండి. సో మరో గుడ్ న్యూస్ ఏంటంటే తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు అయితే జారీ చేయబోతున్నారండి. అది ఎప్పుడు ఏం కథ అంటే తెలుసుకుందామంటే మార్చి ఒకటిన లక్ష కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులు ఇవ్వనున్నారనమాట. ఇక హైదరాబాద్, ఉమ్మడి రంగారెడ్డి, మహబూబ్నగర్ జిల్లాలో పంపిణీ చేయబోతున్నారు. ఎనిమిదో తేదీ తర్వాత పలు ఇతర ప్రాంతాల్లో అయితే ఇస్తారనమాట. ప్రస్తుతానికైతే మార్చి ఒకటో తారీఖున అందించాలని ప్రభుత్వం దృఢ నిశ్చయంతో ఉంది. ఇక జనవరి ఇరవై ఆరు తారీఖున కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రభుత్వం అనేది పదహారు వేల తొమ్మిది వందల మందికి కార్డులు అయితే పంపిణీ చేసింది. ప్రస్తుతం ఏదైతే పూర్తి స్థాయిలో కూడా కొంతమంది నూతన రేషన్ కార్డుల కోసం ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నారు. ప్రజాపాలనలో మీ సేవ వెబ్సైట్ల నుంచి కులగణన సర్వేలో విజ్ఞప్తులు అందాయన్నమాట. ఏళ్ల తరబడి పంపిణీ లేకపోవడంతో కొందరు రెండు మూడు సార్లు కూడా దరఖాస్తు చేసుకున్నారు. ఇప్పుడు వాటన్నిటిని వడపోసి ఒక్కో దరఖాస్తు తీసుకోవడం అధికారుల పరీక్షగా మారింది. కులగణన సర్వేలో రేషన్ కార్డులు కావాలని అడిగిన వారి జాబితాను తొలి ప్రాధాన్యత అయితే కేటాయించడం జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వనున్నారన్నమాట. ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు అంటే రెండు రకాల ఆప్షన్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు గతంలో ఏదైతే మనకు పాత రేషన్ కార్డులు ఉన్నాయో ఆ పాత రేషన్ కార్డులో కొత్త ఇస్తారనమాట. ఆ సంఖ్య వచ్చేసి ఎనభై తొమ్మిది లక్షల మంది ఉన్నారు. కొత్తగా అప్లికేషన్ చేసుకొని పేర్లు లిస్ట్ వచ్చిన వారు, ఇక మీ సేవల ద్వారా ఇవన్నీ వడపోసి చేసిన దాదాపు కోటిన్నర పైగా ఉండబోతుందట. సో ఇవన్నీ కూడా ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. స్మార్ట్ కార్డ్ రూపంలో అయితే అందించాలని చూస్తున్నారు కాబట్టి క్యూఆర్ కోడ్ ప్రత్యేకతలు అయితే ఉన్నాయి. పైన బ్యాక్గ్రౌండ్ ఇలా పేరు మీద అయితే ఇవ్వనున్నట్టు తెలుస్తుంది అనమాట. రేషన్ కార్డు సంబంధించి గుడ్ న్యూస్ ఏంటంటే ఉగాది కానుక నుంచి సన్న బియ్యం అయితే జారీ చేయబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి పీఎం కిసాన్ సంబంధించినటువంటి నిధులు అనేది ఖాతాలో జమ అవుతున్నాయి అనమాట. ఎందుకంటే మోదీ ప్రభుత్వం దాదాపు ప్రారంభించిన వెంటనే కూడా కొంతమందికి ఈ రోజు జమ అవుతాయి, కొంతమంది కొన్ని టెక్నీషియల్ వల్ల రేపు ఎల్లుండి కూడా జమ అవుతాయి అనమాట. మధ్యాహ్నం సాయంత్రం వరకు మీకు మెసేజ్లు కూడా వస్తాయండి. ఒకసారి ఫోన్లోకి మెసేజ్ వచ్చిన వారు చెక్ చేసుకోండి. ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు రైతు భరోసా పడే ఛాన్స్ ఉంది అని అంటే మాక్సిమం అయితే ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాల వరకు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు అప్డేట్ వస్తుంది. ఎందుకంటే తెలంగాణలో మార్చి ముప్పై ఒకటో తారీఖు డేట్ ఫిక్స్ డేట్ చేసుకున్నారు కాబట్టి డెడ్ లైన్ అప్పటి వరకు డబ్బులు జమ కావాలంటే దాదాపు ఇప్పటి నుండే కొంతమందికి డబ్బులు రావడం లేదంటున్నారు కాబట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏదైతే రైతులకు పిఎం మోదీ పైసలు ఏదైతే కిసాన్ పథకం డబ్బులు రిలీజ్ చేస్తున్నారు కాబట్టి ఉన్నాయి కాబట్టి సో ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పథకాన్ని కూడా ముందుకు వెళ్లే ప్రయత్నం కూడా జరుగుతుందని తెలుస్తుంది. ఇక ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. ఇటీవల కాలంలో ఏదైతే మార్చి పది తారీఖు డెడ్ లైన్ విధించడం జరిగింది. అంటే ఏంటిది, ఎవరికైతే ఇళ్ల పట్టాలు వచ్చాయో వాళ్ళు తప్పనిసరిగా ముగ్గు పోసి ముగ్గులో ఆ ఫోటో అనేది వార్డ్ మెంబరు పంచాయత్ సెక్రటరీ దానికి జియో ట్యాగ్ చేస్తారు. తర్వాత లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకొని ఇందుకు సంబంధించి పునాది తీసి బేస్మెంట్ అనేది కట్టుకోవాలి. పిల్లర్ పోసి కట్టుకుంటానే కాదు, ఎందుకంటే ఖర్చు ఎక్కువ అవుతుంది కాబట్టి మధ్యలో ఆఫ్ చేసే ప్రయత్నం జరుగుతుందని చెప్పేసి పిల్లరు లేకుండా ఐరన్ అదేవిధంగా సిమెంట్ అని చాలా తక్కువ వాడుకునే విధంగా ఉన్న ఐదు లక్షల రూపాయల్లోనే ఇల్లు పూర్తి అయ్యే విధంగా ప్రభుత్వం ఇక మేస్త్రీలకు ఒక ప్రత్యేకమైన శిక్షణ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. దాంతో పోల్చుకుంటే అన్ని ఇండ్లు కంప్లీట్ చేయాలని టార్గెట్ కూడా పెట్టుకోవడం జరిగింది కాబట్టి అలాగే తెలంగాణ రాష్ట్రంలో మార్చి ఒకటో తారీఖున కొత్త రేషన్ కార్డులు, వివిధ పథకాలు, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు కూడా మార్చిలోనే కంప్లీట్ అయితే కొన్ని స్టార్ట్ చేయాలని చెప్తున్నారు కాబట్టి ఎవరికైనా డబ్బులు కనుక రైతు భరోసా డబ్బులు డబ్బులు అనేది జమ కాకపోతే తప్పనిసరిగా మీరు మార్చి వరకు అయితే వెయిట్ చేయాల్సిందే. ఏదైనా ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాల వరకు ఉండి మీకు డబ్బులు కనుక జమ కాకపోతే అంటే తప్పనిసరిగా బ్యాంక్ కానీ వ్యవసాయ అధికారిని సంప్రదించినట్లయితే ఎందుకు పడడం లేదు ఏందనేది పూర్తి వివరాలు అయితే తెలియజేస్తారనమాట. అవి సార్ట్అవుట్ చేసుకున్నట్లయితే మన అకౌంట్లో ఖాతాలో అయితే నగదు అనేది జమ కావడం అయితే జరుగుతుందండి. మహిళా సంఘాలకు గుడ్ న్యూస్ చెప్పారనమాట. ఏదైతే జిల్లా కేంద్రంలో మహిళలకు పెట్రోల్ బంకులు, గ్యాస్ ఏజెన్సీలు ఇప్పించేందుకు చమురు సంస్థలతో చర్చిస్తుంది. అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లకు రిటైర్మెంట్ ప్రయోజనాలు రెండు లక్షల రూపాయలు లక్షల రూపాయలు పెంచనుంది. డ్వాక్రా మహిళలకు వడ్డీ రాయితీ చెక్కులు, అంగన్వాడీ మహిళా సంఘాల సభ్యులకు చీరలు అందించనుందనమాట. రెండు చీరలు అయితే ప్రభుత్వం ఇవ్వాలని గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట.